Hi friends, welcome to our channel Telugu Muchata. Chinnari Pelli Kuturu fame టాలీవుడ్ హీరోయిన్ avika gor bachelor life కు బాయ్ బాయ్ చెప్పేసే టైం వచ్చేసింది. త్వరలోనే తన ప్రియుడితో కలిసి పెళ్లికి రెడీ అవుతుంది. తాజాగా avika gor నిశ్చితార్థం ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే తన ప్రియుడు మిలింద్ చంద్వానీతో కలిసి ఉంగరాలు మార్చుకున్నారు ఈ అందాల తార avika gor. అనంతరం ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను కూడా సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. అతను నోరు తెరిచి అడగగానే ఆనందంతో ఏడ్చేశాను. ఈ క్షణం కోసమే ఎదురు చూస్తున్నా, అవును అంటూ గట్టిగా అరిచాను. పూర్తిగా సినిమాలో మునిగిపోయిన నాకు ఇప్పుడు మైండ్ లో మంచి బీజిఎం వినిపిస్తుంది. స్లో మోషన్ లో మా కల సాకారమైనట్లు కనిపిస్తుంది. అతనేమో ప్రశాంతంగా ఉన్నారు, తెలివిగా కూడా కనిపిస్తున్నారు. అయినా మేమిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్ జంటగా బాగా ఫిట్ అయిపోయాం. ఎప్పుడైతే అతడు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడో అప్పుడు నాలో ఉన్న హీరోయిన్ నన్ను పూర్తిగా ఆవహించింది. గాల్లో తేలిపోయా, కళ్ళ నిండా నీళ్లు, మెదట ఆలోచించడమే మానేసినట్లు ఇలా రకరకాలుగా అనిపించింది. నిజమైన ప్రేమ అంటే ఇదేనేమో. ప్రేమలో అన్ని పర్ఫెక్ట్ గా ఉండకపోవచ్చు, కానీ అందులో ఉన్న మ్యాజిక్కే వేరని తన ఆనందానికి అక్షర రూపం ఇచ్చారు హీరోయిన్ avika gor. ప్రస్తుతం avika gor అలాగే మిలింద్ చంద్వాని ఎంగేజ్మెంట్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అయిపోతున్నాయి. వీటిని చూసిన సినీ ప్రముఖులు, అభిమానులు సైతం కాబోయే దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా ముంబైలో పుట్టిన avika gor 10 ఏళ్ల వయసులోనే కెమెరా ముందుకు వచ్చారు. balika vadhu అనే సీరియల్ ద్వారా ప్రేక్షకులను పలకరించారు. అయితే ఇదే సీరియల్ తెలుగులో చిన్నారి పెళ్లికూతురుగా తెలుగు అభిమానులకు ఎంతగానో చేరువయ్యారు avika gor. ఇక ఆ తర్వాత రాజ్ తరుణ్ హీరోగా నటించిన ఉయ్యాల జంపాల సినిమాతో హీరోయిన్ గా పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత లక్ష్మీరావే మా ఇంటికి, సినిమా చూపిస్తా మావా, ఎక్కడికి పోతావు చిన్నవాడా, బ్రో, షణ్ముఖ వంటి తదితర సినిమాలతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు avika gor. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.